ఫ్రెండ్స్, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యల మీద తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సమాచార భవన్ ముందు ధర్నా కార్యక్రమం పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ జర్నలిస్టులకు సంబంధించిన ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించకపోగా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి మాలో ఆందోళన వ్యక్తమవుతుంది. మా జర్నలిస్టులంతా కూడా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. దాదాపు 2 సంవత్సరాలుగా అనేక సమస్యలతోటి పోరాడుతున్నారు. గతంలో 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక సమస్యలు ఉండే, పెండింగ్ ఉండే ఒక్క సమస్యను కూడా ప్రభుత్వం పరిష్కరించలేదు. ఈ ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకొని జర్నలిస్టులంతా ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. కానీ ఇవాళ 2 ఏళ్ళు కావస్తుంది ప్రభుత్వం వచ్చి, కానీ ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. కనీసం కొత్త అక్రిడేషన్ కార్డు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా లేదు కానీ కనిపిస్తుంది. ఇళ్ల స్థలాలు లేవు, పెన్షన్ లేవు, ఏది లేదు, ఆరోగ్యశ్రీ కార్డులు లేవు, ఆరోగ్య హెల్త్ కార్డులు లేవు. కనీసం హెల్త్ కార్డు లేక ఎంతో మంది ఆరోగ్యం చెడిపోయి ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం పొందలేకపోతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో అర్హత లేదని చెప్పేసి ఎల్లగొడుతున్నారు జర్నలిస్టులు. ఈ పరిస్థితి ప్రభుత్వం కల్పించడం చాలా అన్యాయము. జర్నలిస్టులకు వెంటనే సమస్యలన్నీ పరిష్కరించి ప్రభుత్వం మా సానుభూతి పొందాలని చెప్పేసి మేము కోరుకుంటాం. ఇలాగే ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజుల్లో జర్నలిస్టులంతా యూనిట్గా అయ్యి పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాం. ఇంతకాలం మేము విజ్ఞప్తి చేస్తూ పోయాం. ముఖ్యమంత్రి కానీ సంబంధిత మంత్రులకు, అధికారులకు విజ్ఞప్తి చేస్తూ పోయాం ఇప్పటికి. కానీ ఇక ముందు మాత్రం పెద్ద ఎత్తున ప్రత్యక్ష పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. ఇకనైనా స్పందించి ప్రభుత్వం వెంటనే జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, లేకపోతే హెల్త్ కార్డులు ఇలాంటివన్నీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ డిమాండ్ చేస్తుందని తెలియజేస్తున్నాను.
నా పేరు పులిపంతుల ఆనందం. నేను అదేవిధంగా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఉపాధ్యక్షుడు, అదేవిధంగా సీనియర్.